జూలై 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీడిఎస్యు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ 7,200 కోట్ల రూపాయలను విడుదల చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో చదివే విద్యార్థులందరూ కూడా బస్ పాసులు ఉచితంగా ఇచ్చి ఆ గ్రామాలకి, పాఠశాలకి, కళాశాలకి అనుకూలంగా విద్యార్థులకి బస్సులను నడపాలా. అదేవిధంగా నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలా. హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఏదైతే కేజీబీవీ కావచ్చు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు కావచ్చు, వాటి కూడా సొంత భవనాలు కట్టించాలని చెప్పి జూలై 23వ తారీఖున బంద్ నిర్వహిస్తాను. ఈ బంద్కి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాఠశాల, కళాశాల యాజమాన్యాలతో పాటు విద్యార్థులు కూడా సహకరించి విజయవంతం చేయాలి. ఇప్పటికే గత 10 ఏళ్లలో విద్యారంగానికి తీవ్ర నష్టం జరిగింది. ఏదైతే విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరిస్తాం, విద్యారంగానికి పెట్టిన బడ్జెట్లో వచ్చినటువంటి ప్రభుత్వం 15% విద్యారంగానికి కేటాయిస్తామని చెప్పింది. కానీ ఆ వైపుగా ఆలోచన చేయకుండా విద్యారంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇప్పటికీ 17-18 నెలలు గడుస్తూ ఉన్నా విద్యాశాఖ మంత్రి లేకపోవడం మూలంగా ఇలా విద్యార్థుల సమస్యలు చెప్పడానికి ఎవరు లేనటువంటి, పరిష్కరించడానికి లేనటువంటి సమస్య తలెత్తుతూ ఉంది. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలా. అదేవిధంగా ముఖ్యంగా తుంగతుర్తి ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకు ఖచ్చితంగా బస్సులని విద్యార్థులకు అనుగుణంగా బస్సు సౌకర్యాన్ని కల్పించి విద్యార్థులకు ఉచితంగా బస్ పాసులు ఇవ్వాలి. అదేవిధంగా ఈ మండలంలో post matric BC hostel, SC హాస్టల్ని కూడా కల్పించి గ్రామాల నుంచి వచ్చి చదువుకున్నటువంటి విద్యార్థులకి ఇక్కడ హాస్టల్ ఏర్పాటు చేసి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేయాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తూ, ఈ సమస్యలు పరిష్కరించకపోతే రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి పీడిఎస్గా డిమాండ్ చేస్తాం.